మాజీ సర్పంచ్ పదవ వద్దే వద్దు, మళ్ళీ సర్పంచ్ పదవ వద్దే వద్దంట. ఎవరు? మాజీ సర్పంచులు చెప్తున్నారు. మాజీ సర్పంచ్ కాట్న రాజు చెప్తా ఉన్నారు, మరోసారి పోటీ చేస్తే నా బతుకు ఆగమవడం ఖాయం. సొంత డబ్బుతో భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థ అలాగే సీసీ రోడ్లు నిర్మించాను. 5 ఏళ్లలో పైసా రాలేదు. అట్రసిటీ సహా 14 కేసులు పెట్టారు. 50 లక్షల చప్పున మిగిలాయి, 50 లక్షల అప్పులు మిగిలాయి. ఓ తాజా మాజీ సర్పంచ్ ఆవేదన ఇది. ఓసారి గెలిచి 5 ఏళ్ళు సర్పంచ్గా పనిచేసిన వారిలో ఎంతోమంది మళ్ళీ పోటీ చేయాలని అనుకుంటున్నారు అని తాజా మాజీల్లో ఎవరైనా పోటీకి ఆసక్తి చూపుతున్నారా ఏమో కానీ ఓ తాజా మాజీ సర్పంచ్ చెప్తా ఉన్నారు. సంగతులు మాత్రం సర్పంచులుగా పనిచేసిన వారి ఎదురైన రకరకాల ఇబ్బందులను తేటతెల్లం చేసేలా ఉన్నాయి. సర్పంచ్ పదవి అంటే గౌరవ మర్యాదలు దక్కుతాయని అనుకున్నాను, కానీ గ్రామాభివృద్ధి కోసం ఎంతో చేశాను. చివరికి నాకు 14 పోలీస్ కేసులు, 50 లక్షల అప్పు బహుమానంగా మిగిలాయి అని రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండలం పరిధిలోని మక్తగూడకు చెందిన తాజా మాజీ సర్పంచ్ కాట్న రాజు ఆవేదన వ్యక్తం చేశారు. సర్పంచ్ పదవులు అలంకారప్రాయంగా మారాయని, మరోసారి సర్పంచ్ పదవ వద్దు బాబాయ్ వద్దు, మళ్ళీ పోటీ చేస్తే నా బతుకు ఆగమవడం పక్కా అని వణికిపోతున్నారు ఆయన. రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండలం పరిధిలో మక్తగూడ గ్రామ పంచాయతీ 2019లో కొత్తగా ఏర్పడింది. అప్పటి ఎన్నికల్లో గ్రామానికి చెందిన కాట్న రాజు సర్పంచ్గా గెలుపొందారు. గ్రామ పంచాయతీ భవనం, డంపింగ్ యార్డ్, శ్మశాన వాటిక, అలాగే పల్లె ప్రకృతి వనాన్ని ఆయన నిర్మించారు. అయితే ప్రభుత్వ స్థలాల కబ్జాను ప్రశ్నించిన తనపై అట్రసిటీ కేసు సహా 14 కేసులు పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం నుంచి నిధులు వస్తాయనే నమ్మకంతో సొంతంగా 50 లక్షలు వెచ్చించి భూగర్భ మరుగునీటి కాలువను నిర్మించాను. అలాగే సీసీ రోడ్లు పూర్తి చేశానని, ఖర్చు చేసిన డబ్బులో పైసా కూడా రాలేదని రాజు చెప్పారు. బిల్లుల కోసం కార్యాలయాల చుట్టూ తిరిగిన ఫలితం లేకపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. తాను ఎన్నికలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్లు చెప్పారు. సో ఇది ఈ కాట ఎవరు కాట్న రాజు ఒక్క ఆవేదన కాదు, మాజీ సర్పంచులందరి పరిస్థితి ఇదే. కొంతమంది కోటి రూపాయలు, 2 కోట్లు ఖర్చు పెట్టి పనులు చేయించుకున్న వాళ్ళు, పనులు చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకి ఇప్పుడు ఒక్క పైసా రాకపోగా పైగా మిత్తి కట్టాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఇల్లు అమ్మి, వాకిలు అమ్మి చాలామంది ఉన్నవాళ్ళు తీర్చుకున్నారు. ఎంతో కొంత డబ్బు ఉన్న వాళ్ళేమో రోడ్ల మీదకి వచ్చారు. ఇక రోడ్ల మీద ఉన్న సర్పంచ్లేమో ఇక వాళ్ళ గతి ఏంటంటే ఇంటికి వెళ్తే అప్పులోడు వచ్చి మీద పడతాడని ఇంట్లోకి వెళ్ళే పరిస్థితి కూడా లేదు.
ఇది మాజీ సర్పంచుల పరిస్థితి, వాళ్ళ గాది ఇది. పాపం మళ్ళీ ఇప్పుడు కొత్త సర్పంచులు ఎవరైతే వచ్చారో వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుందో చూడాలి. ఇక వచ్చే 5 ఏళ్ళలో మరి వాళ్ళు చేయించిన పనులు కానీ ఏమైనా కొత్తగా రిలీజ్ అవుతాయా? గ్రామాల పరిస్థితిగా అగోగతంగా ఉంది. పంచాయతీ ఖాతాలో కాసుల వర్షం అంట. ఊరూరా వసూలవుతున్న బకాయిలు. గడిచిన 2 ఏళ్లుగా నిధులు లేకపోవడం, నిజంగా ఉన్న గ్రామ పంచాయతీ ఖాతాలో స్థానిక సంస్థల ఎన్నికల కారణంగా కాసుల వర్షం కురుస్తుంది. జనగామ జిల్లాలోని పంచాయతీలో ఇన్నాళ్లుగా పేరుకుపోయిన మొండి బకాయిలు అలాగే నామినేషన్ల ఘట్టం మొదలవగానే గంప గుత్తగా వసూలవుతున్నాయి. ఎన్నికల నియమావళి ప్రకారం నామినేషన్ దాఖలు చేసే అభ్యర్థితో పాటు అతడిని ప్రతిపాదించే వ్యక్తులు కూడా గ్రామ పంచాయతీకి ఎలాంటి బకాయిలు ఉండకూడదనే నిబంధన అమలులో ఉంది. దీంతో సర్పంచ్ అలాగే వార్డు సభ్యులుగా పోటీ చేయాలనుకునే అభ్యర్థులు తమ ఇంటి పనులు అలాగే నాల పనులతో పాటు ఇతర బకాయిలు ఏమైనా ఉంటే వాటిని చెల్లించేందుకు పంచాయతీ కార్యాలయాల వద్ద క్యూ కట్టారు. గతంలో ఎన్నిసార్లు నోటీసులు ఇచ్చినా స్పందించని అభ్యర్థులు ఎన్నికల్లో పోటీ చేసే అర్హత కోల్పోకుండా ఉండేందుకు హడావుడిగా పని వచ్చి పన్నులు చెల్లిస్తున్నారు. అన్నీ వస్తాయి. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఏకగ్రీవ ఎన్నికల మీద ప్రభుత్వ ఇంటెన్షన్ చాలా ఉంటుంది. ఏకగ్రీవముల మీద ప్రభుత్వ ఇంటెన్షన్ చాలా ఉంటుంది. ప్రభుత్వం అండర్లోనే ఇవన్నీ జరుగుతాయి. ఎందుకంటే ఎన్నో కొన్ని గ్రామాలు వాళ్ళ చేతిలోకి రావాలి. ఇంకోటి ఏంటంటే ఇది పార్టీలకు అతీతంగా జరిగే ఎన్నిక, పార్టీ సింబల్కి సంబంధించి ఎక్కడా ఉండదు. సో ఎవరికి వాళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేయాల్సిన అంశమే. ఎవరు గెలిచినా కూడా వాళ్ళు వచ్చేది అధికార పార్టీకి ఎట్లయినా కానీ. ఎందుకంటే పనులు జరగాలంటే ఖచ్చితంగా అధికార పార్టీలోనే ఉండాలి. కానీ అధికారాల పార్టీలో ఉంటే పనులు జరుగుతాయంటే కష్టమే అది. ఇప్పుడు ఉన్న వాటికే దిక్కు లేదంటే మళ్ళీ సర్పంచులకి ఇచ్చే పరిస్థితి ఇప్పుడు గవర్నమెంట్ చేయదు. అది ఇది పక్కా ఇది. కానీ నిజంగా అది చేయాలనుకుంటే ఇప్పటికే చాలా గ్రామాల అభివృద్ధి జరిగే పరిస్థితి ఉండే. గెలిచిన 2 ఏళ్లలో మొన్న వెళ్ళిండు ఆయన కొడంగల్కి ముఖ్యమంత్రి, ఆయన సొంత ఊరికి మొన్న వెళ్ళి శిలాఫలకాలు వేసి వచ్చిండు మొన్న. ఇట్లా ఉంటుంది పంచాయతీ. అంటే ఇప్పుడు ఒకవేళ గెలిచినా ఎవరు గెలిచినా కూడా అధికార పార్టీలోకి వెళ్తారు. అధికార పార్టీలోకి వెళ్తే వాళ్ళు ఇస్తే తెచ్చుకుంటారు, లేకపోతే లేదు.
వేలం బెదిరింపులతో ఏకగ్రీవం చెల్లదు. అభ్యంతరాలు, ఫిర్యాదులు వాస్తవమైతే రద్దే. పర్యవేక్షణ కమిటీలు పరిశీలించాకే ఏకగ్రీవానికి ఆమోదం అంట. అభ్యర్థుల నుంచి అఫిడవిట్ తీసుకోవాలి. ఏకగ్రీవంపై ఎస్ఈసి మార్గదర్శకాలు. పంచాయతీ నామినేషన్ల షురు. సర్పంచులకు 3242, వార్డులకు 1821 నామినేషన్లు అంట. రాష్ట్ర వ్యాప్తంగా పలు గ్రామాల్లో సర్పంచులు, వార్డు సభ్యుల ఏకగ్రీవాల ప్రక్రియ కొనసాగుతుంది. పంచాయతీ ఎన్నికలకు నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైన నేపథ్యంలో ఈ ఏకగ్రీవాలపై రాష్ట్ర ఎన్నికల సంఘం దృష్టి సారించింది. ఏకగ్రీవ ఎన్నికల విషయంలో మోసాలు, వేలంపాటలు, అలాగే బలవంతపు ఉపసంహరణలు జరుగుతున్నాయనే ఫిర్యాదులు రావడంతో ఏకగ్రీవాలకు సంబంధించిన విధి విధానాలపై ప్రత్యేక మార్గదర్శకాలు జారీ చేసింది. జిల్లా కలెక్టర్లు, పంచాయతీ అధికారులు, అలాగే ఎంపీడీఓలకు సూచనలు చేస్తూ ఎస్ఈసి కార్యదర్శి గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. వేలంపాట అలాగే బెదిరింపులకు పాల్పడితే అలాంటి ఏకగ్రీవ ఎన్నిక చెల్లదని తెలిపారు. తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం 2018లోని 15వ నిబంధన ప్రకారం ఒక్క స్థానంలో పోటీలో ఒకరే ఉన్నప్పుడు ఎన్నిక ఫలితాన్ని వెంటనే ప్రకటించాలి. అయితే గ్రామ ప్రజలను ప్రలోభాలకు గురి చేసి ఒకరే పోటీలో ఉండడం, అవతలి వ్యక్తిని భయపెట్టడం లేదా మోసానికి పాల్పడడం వంటి జరగకుంటేనే ఏకగ్రీవంగా ప్రకటించాలని సూచించారు. ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించడానికి ముందు రిటర్నింగ్ అధికారి నిబంధనలు పాటించారా లేదా అన్న దానిపై ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని తెలిపారు. ఏకగ్రీవాల ప్రకటన కోసం జిల్లాలో ప్రత్యేక పర్యవేక్షణ విభాగాలను నియమించాలన్నారు. తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018లోని సెక్షన్ 211 ప్రకారం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో జరిగే వేలంపాట, అలాగే ప్రలోభాలు, బెదిరింపులు, ఇతర దుశ్చర్యలకు సంబంధించిన ఫిర్యాదులను ప్రత్యేక పర్యవేక్షణ విభాగాల ద్వారా స్వీకరించాలని తెలిపారు. ఫిర్యాదులు అలాగే లిఖితపూర్వకంగా వాట్సాప్ ద్వారా, అలాగే మౌఖికంగా లేదంటే వార్తాపత్రికల క్లిప్పింగ్ల రూపంలో కూడా ఉండొచ్చని పేర్కొన్నారు. సో ఇక్కడ విషయం ఏంటంటే, నేను రెండే రెండు ముక్కలు చెప్తా. ఈ బెదిరింపులు, వేలంపాటలు ఉండకూడదనే కాన్సెప్ట్ ఏదైతే ఈసీ చెప్తా ఉందో ఇది 100కి 100% ఎవడు పాటించడు. వాస్తవంగా ఎవడు పాటించడు. ఎవడో అధికార పార్టీ వాడు ఫోన్లు చేస్తాడు, ఇక సైలెంట్ అవుతారు అందరూ. ఇదే పరిస్థితి ఉంటుంది. ఎవ్వరు కూడా ఈ ఏకగ్రీవాన్ని, ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి అంతా కూడా ఇదే. వేలం పాటలు ఏదైతే మీరు జరగకూడదు అన్నవే జరుగుతున్నాయి. వాడు ఎవడో ఏకంగా ₹1 కోటి మేనిఫెస్టో ఇచ్చిండు ప్రజలకి, నన్ను సర్పంచ్గా ఎన్నుకుంటే ఇవన్నీ చేస్తానని. మరి అట్లాంటి వాడిని మీరు ఏం చేస్తున్నారు? అసలు వాడెవడు, అంతగానం పైసలు ఎట్లా ఖర్చు పెడతా అంటున్నాడు?
వాడికి ఎక్కడి నుంచి లేకపోతే ఎవడి సపోర్ట్ ఉంది, ఇవన్నీ కూడా తెలియాల్సి ఉంటుంది. సో వీటన్నిటిని కూడా మనం బేషరత్తుగా ఇట్లాంటి వాళ్ళని పక్కన పెట్టాలి. గ్రామంలో పనులు కావాలంటే ఫస్ట్ వాడు కోటి రూపాయలు ముందు ఖర్చు పెట్టమనండి. వాడు ఎన్నికకు ముందు వాడిని ఖర్చు పెట్టమనండి. ఎన్నిక తర్వాత చేస్తానన్న పని కాదు, ఎన్నిక ముందు ఖర్చు పెట్టమనండి.